జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం పచ్చటి గడ్డి వలె ప్రదేశంను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, బీపీ డౌను, ఇలా చాలామంది మరి పేరు రిక్వెస్ట్లు వస్తున్నాయండి. వారి కోసం ప్రార్థించండి. ప్రతి చిన్న బిడ్డల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నాకు, నేను ఎలాగ వాగ్దానం పెడుతున్నాను, దాంట్లో ఫోన్ నెంబర్ పెడుతున్నాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు కనెక్ట్ అయ్యి నాకు వాయిస్ ఒకటి పెట్టచ్చు. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మార్కు సువార్త 6వ అధ్యాయం 38, 39 వచనాలే. అందుకైన మీ వద్ద ఎన్ని రొట్టెలున్నాయి అని చూడమని వారితో చెప్పెను. అప్పుడు వారు చూసి ఇక్కడ 2 చేపలు 5 రొట్టెలు ఉన్నవని చెప్పెను. అప్పుడు ఆయన అందరినీ బంతు బంతులుగా మరి పచ్చిగల ఆ గడ్ల మీద మరి కూర్చోబెట్టడం జరిగింది. వారు బంతులు బంతులుగా కూర్చోమని వారికి ఆజ్ఞాపించారండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, వారి శిష్యులకు చెప్పారు, వీరికి ఏమైనా ఉన్నాయేమో ఆహారం, 3 దినాల నుంచి వాక్యం వింటూనే ఉన్నారు, వారు సొమ్మసిల్లిపోవచ్చు, ఆహారం ఏమైనా ఉందేమో ఒకసారి కనుక్కొని రా అని చెప్తే, మరి వారు వెళ్ళి మొత్తం ఆ జనాంగం అంతా చూస్తే ఎవరి దగ్గర ఏమీ లేవు. ఒక చిన్నవాడి దగ్గర మరి 2 చేపలు 5 రొట్టెలు ఉన్నాయని అక్కడ సమాచారం తెలిసింది. ఆహా సరే, లేకపోతే అవి పట్టుకొని రండి, వీళ్ళందరినీ బంతులు బంతులుగా వారిని కూర్చోబెట్టండి అని చెప్పడం ఆజ్ఞాపించడం జరిగిందండి. ఇక్కడ దేవుడు మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడండి, ఆయన దీవిస్తాడు.
అలా దీవించే ముందు మనల్ని ఒక చోట ఉంచాలనుకుంటాడు. మనం నెమ్మది పొందుకోవాలి. పచ్చగల్ల చోట్లకి మన కాపరి తీసుకెళ్తాడు. అలాగే ఇక్కడ ఈ పరమ కాపరి ఆ రోజంతా బోధిస్తున్నాడు. మరి అలసిపోలేదు. మరి ఒకరోజు కాదు, 3 దినాలు అక్కడ కొండ మీద ప్రసంగం జరిగిందండి. మరి అలాగే ప్రసంగాలు వింటూనే ఉన్నారు వాళ్ళు. వింటూ ఉండు ఎంతో ప్రభుతో ఉన్నారు. ఆకలి దప్పులు మర్చిపోయారు. కానీ వారికి ఆహారం అందించాలని వీరందరినీ కూడా బంతులు బంతులుగా కూర్చోబెట్టారు. దేవుడు మనల్ని కూడా మనల్ని దీవించాలని, మన ఆహారం మనకి ఇవ్వాలని, మన పిల్లల్ని చూసుకోవాలని ఆయనకి ఉంది. కానీ మనము ఆయన చెప్పినట్టుగా కూర్చోమనగానే కూర్చోవాలి. ఎక్కడ కూర్చోబెట్టారు? పచ్చగల గడ్డి మీద అక్కడ కూర్చోబెట్టడం జరిగిందండి. కొండ ప్రదేశం మీద మరి ప్రసంగం జరిగింది. కొంచెం పచ్చగల అంటే ఎక్కడెక్కడ బంతులు బంతులుగా ఉన్నాయి, ఎక్కడ గడ్డి కూర్చోవడానికి అనుకూలంగా ఉంది, అక్కడ వాళ్ళని కూర్చోబెట్టడం జరిగిందండి. దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించడానికి ఎదురు చూస్తున్నాడు. మనల్ని ఆయన ఎక్కడ కూర్చోబెడితే అక్కడ మనం కూర్చేలాగా ఉండాలి తప్ప మనం ఎదురు పేషన్ వేసేవారుగా ఉండకూడదు. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు రావచ్చు, కానీ నెమ్మది కావాలి, ప్రశాంతత కావాలి. చూడండి, ఒక గర్భిణీ స్త్రీ కనే టైంలో చాలా పెయిన్స్ వస్తాయి. ఆ పెయిన్స్లో అమ్మాయి పెయిన్స్ ఇవ్వాలి, దాన్ని తట్టుకున్నట్టు శక్తిని దయచేయాలని దేవుడే కదా. కానీ అది ఆ నొప్పులు ఇవ్వాలి. ఆ నొప్పులు ఇచ్చే టైంకి ఆమె ప్రెజర్ ఎక్కువైపోయినా, టెన్షన్ ఎక్కువ పడిపోయినా, లేదా హై బీపీ, లో బీపీ ఇలాంటి ఏదొచ్చినా బిడ్డ డెలివర్ అవ్వడం ఎంత కష్టమో అది ప్రతి తల్లికి తెలుసు కదండి. అలాగే మనకు కూడా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను చూసి టెన్షన్ పడిపోకూడదు, మనం భయపడిపోకూడదు, షుగర్లు హై బీపీలు తెచ్చేసుకోకూడదు. ఒక బిడ్డకు జన్మ ఇవ్వడం ఎలాంటి పరిస్థితుల్లో మన సమస్యలు ఎదుర్కోవడం కూడా అలాంటి సమస్యలు ఉంటాయండి. కొంతమందికి గొలియాతు లాంటి సమస్యలు రావచ్చు, కొంతమందికి ఎర్ర సముద్రం లాంటి సమస్యలు రావచ్చు. ఎలాంటి సమస్యలున్నా దేవుడు మనల్ని పచ్చిగల చోట్లకి నడిపిస్తాడండి. హల్లెలూయా. అంతేకాదండి, మనం నెమ్మదిగా ఉండాలి. ఇక్కడ ఉన్న వారందరూ అయ్యో మాకు ఆకలి వేసేస్తున్నాయే, మాకు ఆకలి దప్పులతో ఉన్నాం, మమ్మల్ని విడిచిపెట్టు అన్న వాళ్ళు ఉన్నారండి అక్కడ? లేరు. వాక్యం వింటూనే ఉన్నారు, ఆకలి దప్పులు మర్చిపోయారు. వారు సొమ్మసిల్లిపోతారేమో అని ప్రభుయే గుర్తించి వారి దగ్గర ఏమైనా ఉన్నాయేమో వెళ్ళి చూసారండి అని చెప్తే ఒక చిన్నవాడి దగ్గరే ఉన్నాయండి. మన దగ్గర ఏమీ ఉండవండి. కానీ ప్రభువునందు విశ్వాసం ఉంటే మన దేవుడి కార్యాలు చూడగలమండి. హల్లెలూయా. మనకి ఎడారి లాంటి సమస్యలు మన మీదకి వచ్చి పడినా సరే మనం ఎప్పుడైతే ప్రభువులో వాక్యం శ్రద్ధగా వెళ్ళి ఆయన నందు విశ్వసించి నెమ్మది పొందుకుంటామో అప్పుడు అలాంటి సమస్యలు కూడా మనం నెమ్మదిగా ఉంటామండి. హల్లెలూయా. గంగిర్లు పడిపోం. చూడండి, ఒక పిచ్చుకలు కొండ చోటను ఉంటాయి. సముద్రం ఒడ్డుకి వెళ్ళే వారికి ఎక్కువ తెలుస్తుంది. సముద్రాన్ని పరిశీలించినప్పుడు అక్కడ పక్షులు ఉంటాయి. కొన్ని కొన్ని పక్షులు ఆ కెరటం వస్తున్నా సరే వాటి మీద వచ్చి చేపలు తీసుకుంటూ ఉంటాయి. కొన్ని కొంగలు అయ్యి కొన్ని పక్షులు అయితే మరి కెరటాలు ఇచ్చి కొడుతున్నా సరే ఆ కొండ గృహల్లో ఉంటాయండి. కొన్ని కొన్ని పక్షులు కెరటాన్ని చూసి మనుషులు భయపడతాయి తప్ప ఆ బండ సందుల్లో ఉండే పిచ్చుకలు కూడా భయపడవండి. అలా చూస్తూ ఉంటే మనం ఎలా ఉండాలంటే క్రీస్తు అనే బండ సందులో ఉంటే ఎలాంటి కెరటాలు మనం ఇచ్చి కొట్టినా మనం ఏమీ చేయలేమండి. హల్లెలూయా. ముందు మనం నెమ్మది కలిగి ఉండాలి. కలవర పడిపోకూడదు, గలిబిలి అయిపోకూడదు. ఆయన చెప్పారా చేస్తారు, కానీ నువ్వు నెమ్మది కలిగి ప్రశాంతంగా రిలాక్స్గా కూర్చోవాలి నువ్వు. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి మీకు మీరే. ప్రతి ఒక్కరికి ఒక జీవితంలో ఒక సాక్షిగా ఉంటుంది. మీరు ఆలోచించండి, ఆ రోగం మీ జీవితంలో ఎలా తగ్గింది ఆలోచించండి. ఆ పరిస్థితికి ఒకటి మనకి ఏదైనా ప్రాబ్లం, ఆ ప్రాబ్లంలో విజయం మనం ఎలా పొందుకున్నాం? ఒక సమస్యతో వేలాడుతున్నాం మనం చాలా దినాల నుంచి, కానీ ఇప్పుడు ఆ సమస్య లేదు. నేను ఒకప్పుడు చాలా అప్పులతో నిలిగిపోయి కన్నీటి నా ఇబ్బంది ఉండేదండి. కదపడం పాపం ఏడుపు వచ్చేసేది నాకున్న అప్పుల సమస్య పెట్టి. ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను, కానీ ఆ అప్పులు ఎలా తొలగిపోయినాయి ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. నా కష్టాన్ని నాకు గుర్తుండదు, ఎలాగా జరిగిపోయిన రోజులు అనిపిస్తుంది. కానీ మీలో కూడా అలాగ అనిపిస్తుంది కదా. అదంతా ప్రభు కృప అండి. అలా ఇలాంటి మనం ఆలోచించుకున్నప్పుడు ఆయన తల పోసుకోవాలని ఆయన మన వెడలు చేసిన కార్యాలు అలా మనం గుర్తిస్తాం. మనం ఎడారుల్లో కూడా చెర తీర్చుకుని అంటే ప్రశాంతంగా ఉండే పరిస్థితి మనకి దేవుడు ఎలాగ అనుగ్రహించాడో మనకప్పుడు తెలుస్తుందండి. దేవుడు మన పట్ల చేసే అద్భుత కార్యాలు గుర్తించగలుగుతాం. ఆయన ఇంకా అధికంగా మనం స్తుతిస్తామండి. అందుకే ఆయన చేసే కార్యాలు ఎప్పటికప్పుడు మనం తల పోసుకుంటూ ఆయన స్తుతించే బిడ్డలుగా ఉండాలండి. ఇజ్రాయెల్ ప్రజలు తల పోసుకోవడం మర్చిపోయారు కాబట్టి చొనిగారు, గొనిగారు, అరణ్యంలో రాలిపోయారు. వారి మధ్యన ఎర్ర సముద్రం రెండు పాయలైపోయినాయండి.
శత్రువు అంతా కూడా మరి ఎన్నడూ చూడరని చెప్పాడు. ఊరకనే ఉండి చూడండి, మీరు గలిబిలి పడద్దని చెప్పాడు మోసే గారు. దేవుడు పలికిన మాటలు అక్కడ పలికారు. ఊరకనే ఉండి వారు చూశారు. ఒక్క శత్రువుతో కూడా యుద్ధం చేయలేదు వాళ్ళు. ఊరకనే ఎలాగైతే ఎర్ర సముద్రం వారి మధ్యన రెండు పాయలు అయిపోయిందో, మన మధ్యన కూడా దేవుడు సమస్యలు రెండు పాయలుగా చేస్తాడండి. సమస్య ఎన్నడూ కూడా మన తాకకుండా దేవుడు తప్పించే సముద్రుడండి మన విషయంలో. హల్లెలూయా. ఒకటి మాత్రం మర్చిపోకండి, ఆయన అనుగ్రహత లేకుండా, ఆయన కృప లేకుండా మనం ఏమి కూడా జయించలేమండి. ఆ అప్పులు జయించలేం, ఆ రోగము జయించలేం, ఆ ఇబ్బందులు జయించలేం, ఆ ఇరుకులు జయించలేం, ఆ సమస్యలు కూడా మనం జయించలేమండి. కేవలం ప్రతీది ఆయన వల్లే మనం జయించగలమండి. హల్లెలూయా. ఒకవేళ మీరు ఏదైనా అప్పుల సమస్యలో ఉంటే కనుక ప్రార్థించు, ఊరకనే ఉండు, ఆయనకు అప్పచెప్పు, నీ భారం ఆయన మీద మోపు, ప్రశాంతంగా ఉండు. దేవుడు చేసే కార్యం ఊరకనే ఉండి నిలిచి ఉండి చూడు. హల్లెలూయా. ఆయన నీకు వచ్చే సమస్యలు ఆపలేదు, కానీ ఆ సమస్య నిన్ను దాటిపోయేలాగా నీకు మార్గం, ధైర్యం ఆయన ఇచ్చాడు. హల్లెలూయా. ఆ సమస్యని నీతోనే ఉంచుకుంటావో, నిన్ను దాటిపోయేలాగా నువ్వు శిరసు ఉంచుతావో నీవే ఆలోచించుకో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడు చెప్పినట్టుగా నువ్వు నడుచుకుని ఆయన చెప్పినట్టుగా నీవు వింటే ఆయన నిన్ను అంచెంచెలుగా ఆశీర్వదించి దీవిస్తాడు. ఆయన నీ జీవితంలో చేసిన ప్రతి మేలులు తలపోసుకుంటూ ఆయన స్తుతిస్తూ గడుపు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ ఈ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.